ఏం జోక్ ఇది? తెలంగాణ గడ్డ మీద ఎంత విచిత్రం అంటే, ఇది ఉద్యమాల పురిటిగడ్డ కాదు, పాడు కాదు. ఎందుకు ఈ హౌలా మాటలు మనం మాట్లాడుకుంటాం? పురిటిగడ్డ ఎట్లయితే పురిటిలోనే మనల్ని చంపిన గడ్డ ఇది. ఇది పురిటిగడ్డ కాదు, ఇది విప్లవాల కిల్లా కాదు. అన్ని విప్లవాల పేరుతో తెలంగాణ గడ్డ మీద జరిగిన సమస్త ఉద్యమాల బలి తీసుకున్న గడ్డ ఇది. ఏ ఒక్క ఉద్యమం తెలంగాణ గడ్డ మీద ఇప్పటిదాకా జరిగిన ఏ ఒక్క ఉద్యమం రాజకీయ ప్రతినిధులుగా తెలంగాణలో ఉన్న మూడున్నర కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలని రాజకీయ ప్రతినిధులుగా ఏ ఒక్క ఉద్యమం మార్చలేదు. ఎవరు మార్చారు చెప్పండి? ఏ ఉద్యమం గంగపుత్రుని రాజకీయ ప్రతినిధిగా రమ్మని చెప్పింది? పద్మశాలిని రాజకీయ ప్రతినిధిగా రమ్మని చెప్పింది? ఒక కుమ్మరవాణి రాజకీయ ప్రతినిధిగా రమ్మని ఏ పార్టీ, ఏ ఉద్యమం, ఏ కమ్యూనిస్ట్ పార్టీ, ఏ తెలంగాణ ఉద్యమం, ఏ తెలుగుదేశం పార్టీ, ఏ కాంగ్రెస్ జాతీయ ఉద్యమం, ఏ హిందూ బీజేపీ ఉద్యమం, ఏ సాయుధ పోరాటం, ఏ నక్సలైట్ మూమెంటు, ఏ జనశక్తి, ఏ పీపుల్స్ వారు, ఇరవై నాలుగు కమ్యూనిస్టు నక్సలైటు ఆర్గనైజేషన్స్ ఎవరన్నా రాజకీయ ప్రతినిధిగా మనల్ని ఉండమని చెప్పిందా? రాజకీయాలు మేము చేస్తాం, మీరు మా వెంట రండి అన్నది. ఇక్కడ బేసికల్ పాయింట్, సెంట్రిక్ పాయింట్ ఏంటంటే, తెలంగాణ గడ్డ మీద మూడున్నర కోట్ల మంది రాజకీయ ప్రతినిధులుగా మారద్దు. The fundamental rule వాళ్ళకి.